నా పట్టి చెక్ చేసుకుంటావా?
చదువు. ఆయిల్.
ఆయిల్ 10 లీటర్లు.
ఉంది.
చక్కెర 6 కేజీలు.
ఆడుంది.
ఆటా 4 కేజీలు, చపాతీల పిండి. ఇడ్లీ రవ్వ 2 కేజీలు.
ఉందిలే.
కొబ్బరి అర్ధ కేజీ.
అదే పావు కిలో ఇచ్చినాడు తిన్నా అన్న, వెనక్కి ఇచ్చిరా. తీసుకొని.
ఉప్మా రవ్వ కేజీ.
ఉంది.
ఉద్దిబ్యాళ్ళు 2 కేజీలు.
ఉన్నాయి.
టీ పౌడర్ పావు కేజీ. ఏడుంది జెమినీ?
ఏడ ఉంది చూస్తా.
జెమినీ ఇలేదేమో.
ఇచ్చినాడేమో దీన్ని. ఉంది. అవును, జర్నీది కనిపించలే.
లేదు, జెమినీ ఇలేదులే. లేదు. నూలు పావు కేజీ.
హాఫ్ కేజీ రాసింటి చూడు.
హాఫ్ కేజీ, 1/4, 1/2 రాసినారు, 120 రూపాయలు. బెల్లం 3 కేజీలు.
ఉందిలే.
జీరా 200 గ్రాములు. వీల్ సర్ఫ్ ప్యాకెట్లు మూడు. రిన్ 10. ఎల్లిపాయలు హాఫ్ కేజీ. 200 వేసినాడు హాఫ్ కేజీ, కేజీ 400.
చాలా రోజులు పెరుగు.
శనగపిండి 2 కేజీలు. ఉందా?
ఉందిలే.
ఏందో 3 కేజీలు ఇది.
కందిబ్యాళ్ళు దాల్.
దాల్ కాదు.
దాలే.
దాల్ 3 కేజీలు.
సద్దలు.
DWL అని రాసినాడు ఆయన.
దాల్.
శనగబ్యాళ్ళు కేజీ.
ఉన్నాయి.
సద్దలు 2 కేజీలు. పసుపు రెండు ప్యాకెట్లు. సన్ రైజ్
సెట్.
సెట్. పసుపు అయిపోయింది కదా. పారాషూట్ ఆయిల్ పావు లీటర్. కార్తీక షాంపూలు 20. డవ్ సోపులు.
ఉంది.
ధనియాలు పావు కేజీ. పావు కేజీ 50. విమ్ బార్లు 10.
అంతే సోపు.
రాళ్ళుప్పు.
2 కిలోలు.
రాళ్ళుప్పు 2 కిలోలు అయిపోయింది. బత్తీలు, అగరబత్తి ఒకటి, పసుపు.
పసుపు ఎన్ని వాటితో చదువుతావు? ఉంది.
మళ్ళీ ఏమది?
రెండు వాటిలు రాసినాడా?
పప్పులు.
పప్పులు.
కేజీ. క్లోజప్ ఒకటి.
కోల్గేట్ ఒకటి.
కోల్గేట్ ఒకటి.
అమ్మాయిలు.
ముగ్గు నాలుగు ప్యాకెట్లు.
ముగ్గు. అంతేలే.
అంతే, ఏం లేదు ఇంకా. 8,770 రూపాయలు అయింది.
సరుకులా?